పంతులుగారు కౌబాయ్ తెలుగు కథ పార్ట్ 3. భాగం 3. కౌబాయ్ ఔదార్యం. బందిపోటు మస్తాన్ చేతిలో పెద్ద గొడ్డలి పట్టుకుని పంతులుగారిని బెదిరించేందుకు ముందుకొచ్చాడు. ఆయన వెంట ఉన్న దొంగల గుంపు లాఠీలతో పల్లెటూరి పిల్లలతో అరవపెట్టించారు. పంతులుగారు తన బ్యాగ్లోంచి తీసిన పుస్తకం చేతిలో పట్టుకుని ఇలా అన్నారు: ఈ ఊరిని బెదిరించే కాలం ముగిసింది మస్తాన్. ఇక ఈ పల్లెటూరి పిల్లలకు భయం పోవాలి. మస్తాన్ వెంటనే పంతులుగారితో ఇలా అన్నాడు: నీ చేతిలో పుస్తకం, నా చేతిలో గొడ్డలి. ఎవడు గెలుస్తాడో చూద్దాం. పంతులుగారు ఆ క్షణంలో జ్ఞానపు పద్యాన్ని పలికాడు: బలం గుండెల్లోనది, గడ్డికందులో కాదు. ఆత్మబలం ముందు అయుధాలెవ్వీ నీకు కాదు. మస్తాన్ ఒక్కసారిగా తడబడిపోతాడు. అప్పటికే ఊరంతా పిల్లలు, పెద్దలు నడుమ కోడిపిల్లలా చేరి జై పంతులుగారు అంటూ నినాదం చేస్తారు. పంతులుగారు మాటలు మస్తాన్ మనసును తాకాయి. బందిపోటు మస్తాన్ చేతిలో ఉన్న గొడ్డలిని కిందపడివేసి పంతులుగారు పాదాలకు నమస్కరించాడు. పిల్లలు పట్టుకొచ్చిన డప్పు మోగింది. ఊరంతా సంబరాలు, చప్పట్లు, పల్లకిల ఆటలు మొదలయ్యాయి. పిల్లల సరదాకి, పంతులు గారి పౌరుషానికి ఇదొక చిన్న మజిలీ కథ. తరువాయి భాగం కోసం వేచి ఉండండి.